హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చాను. వైఫ్ హస్బెండ్ తనకు ఒక కల ఉండేది వాళ్ళకి. వాళ్ళు ఎలా అయినా ఒక మంచి బంగ్లా కొనుక్కొని అలా ఉండాలని చాలా ఎప్పటి నుంచో డ్రీము. రాజుల కాలం లాంటి బంగ్లా, ఆ బంగ్లా ఎవరు కొన్నా చనిపోతారు. ఎందుకంటే అందులో నిధి ఉంది. ఆ నిధి అనేది తన చుట్టూ ఆత్మలు, పాములు, అందులోకి వెళ్ళిన వాళ్ళందరూ చనిపోతూ ఉంటారు. అయితే ఒకరోజు వైఫ్ హస్బెండ్ వాళ్ళకి ఎప్పటి నుంచో ఒక డ్రీము, ఒక రాజుల కాలం నాటి బంగ్లా కొనాలని వాళ్ళకి డ్రీము. వాళ్ళకి నిధి ఉందని తెలియదు. అయితే బంగ్లా కొంటారు. బంగ్లా కొని కొన్ని రోజులు బాగానే ఉంటారు అలా సంతోషంగా. ఒకరోజు వాళ్ళ ఆయన పనుకున్నాక కల వస్తుంది అతనికి. ఇందులో నిధి ఉన్నట్టు, కింద ఏదో సొరంగ మార్గం ఉన్నట్టు, అందులోకి వెళ్తే కుప్పలు కుప్పలు నిధి ఉన్నట్టు తన కల వస్తుంది. తను లేచి కూర్చుంటాడు. కూర్చొని ఏంటి నాకు ఇలా కల వచ్చింది, మా ఇంట్లో ఒక సొరంగం ఉంది, దాని నుంచి పోతుంటే ఒక నిధి ఉన్నట్టు అలా కల వచ్చింది అనేసి తను లేచి సిగరెట్ తాగుతూ అటు ఇటు తిరుగుతాడు. తనకి కల వచ్చింది కదా ఆలోచించుకుంటాడు. ఆ ప్లేస్కి వెళ్తాడు. ఆ ప్లేస్కి వెళ్తే నిజంగానే అక్కడ ఒక చిన్న బోర్డు రాసి ఉంటుంది ఆడ, నో ఎంట్రీ అని. అతను అనుకుంటాడు, ఏంటి నిజంగానే నో ఎంట్రీ అని రాసింది అనేసి తన ఆ డోర్ తీసుకొని లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఏం కనరాదు, అంత సింహ చీకటి ఉంటుంది. ఒక చిన్నగా ప్లేస్ ఏమి ఉంటుంది ఆడ, ఏమి ఉండదు. ఏంటి ఇదే ప్లేస్ కదా నాకు కల వచ్చింది, ఇక్కడ చూస్తే ఏం లేదనేసి తను ఆలోచిస్తూ ఉంటాడు. కొద్దిసేపు అయిన తర్వాత కాలుతో ఏదో ఇట్లా అడిగేయంగానే కింద సౌండ్ వస్తుంది, ఏదో కింద ఏదో ఖాళీ ఉన్నట్టు సౌండ్ వస్తుంది, చెక్కలాగా. తనుగా మ్యాట్ తీసేసి అది లేపుతాడు. లేపితే మొత్తం సింహ చీకటి సొరంగం ఉంటుంది, మెట్లు ఉంటాయి కిందికి. తను వెళ్ళి ఒక లైట్ తీసుకొని, టార్చ్ లైట్ అది వేసుకుంటూ వెళుతూ ఉంటాడు. కొంచెం దూరం పోగానే మొత్తం ఎలుకలు అన్నీ కిచి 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 అని తిరుగుతూ ఉంటాయి. తను లైట్ వేసుకుంటూ అలానే వెళ్తుంటాడు. కొంచెం ముందుకు పోగానే మొత్తం స్మెల్ వస్తుంటుంది, అంటే ఏదో దుర్వాసన, ఏదో చనిపోయినట్టు స్మెల్ వస్తుంటుంది. తను భయపడకుండా అలానే వెళ్తూ ఉంటాడు. కొంచెం ముందుకు పోయిన తర్వాత తనకి ఎముకలు, గొర్రెలు కానొస్తూ ఉంటాయి. తను భయపడకుండా అలానే వెళ్తూ ఉంటాడు. కొంచెం ముందుకు పోగానే గబ్బిలాలు మొత్తం పైకి వస్తాయి. తను అవి తప్పించుకొని అలానే వెళ్తూ ఉంటాడు. మొత్తం కొంచెం ముందుకు పోతే లెఫ్ట్ రైట్ మొత్తం దారులు ఉంటాయి. తను ఏ దారి పోవాలో అర్థం కాదు. సరే ఒక్కొక్క దారి చూసుకుంటూ పోదాం అనేసి తను ఫస్ట్ లెఫ్ట్కి వెళ్తాడు. లెఫ్ట్కి వెళ్ళంగానే మొత్తం వాటర్, మొత్తం స్మెల్ వస్తూ ఉంటుంది. తను అలానే వెళుతూ ఉంటాడు. కొంచెం ముందుకు పోగానే అక్కడ ఏమి ఉండవు, మొత్తం గబ్బిలాలే ఉంటాయి. తను లైట్ వేయగానే ఆ గబ్బిలాన్ని మళ్ళీ పైకి వస్తాయి. ఏ దారి కాదనేసి మళ్ళీ వెనక్కి మళ్ళీ వస్తాడు. మళ్ళీ రైట్ సైడ్ వెళ్తున్నాగానే తల్వార్, మన యుద్ధానికి వాడే వస్తువులు అన్నీ కానొస్తూ ఉంటాయి. ఏంటి ఇంత ఘోరంగా ఉంది, నా బిల్డింగ్ కింద ఇంతగానో సీక్రెట్ ఉందా, నాకే తెలియదు అనేసి తను వెళ్తూ ఉంటాడు. అలానే కొంచెం ముందుకు పోయిన తర్వాత తనకి మనసులో కొంచెం కొంచెం కొరికి తిన్నట్టు మొత్తం పడి ఉంటాయి, స్మెల్ బాగా వస్తుంటుంది. తను ముక్కు మూసుకొని మళ్ళీ వెనక్కి మళ్ళీ వస్తాడు. ఏంటి ఇలా ఉందనేసి తను ఆలోచిస్తూ ఉంటాడు, పోవాలా వెనక్కి పోవాలా అని ఆలోచిస్తాడు. అప్పుడు వాళ్ళ వైఫ్ లేస్తుంది. చూస్తే వాళ్ళ ఆయన ఉండడు. ఎటు పోయి ఉంటాడు అనేసి బయటకు వెళ్ళి చూస్తాడు. బయట ఉండడు. ఏంటి బయట కూడా లేడు, మరి ఎటు పోయిండు అనేసి తను మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి అన్ని రూములు ఎత్తుకుతుంది, ఎక్కడ కనరాడు. భయపడుతూ వెళ్ళి మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది, ఎటు పోయిండు ఇతను ఏం చెప్పకుండా అనేసి తను టెన్షన్ పడుతూ ఉంటుంది. తనకు కల వచ్చింది కాబట్టి అది రియల్ అబద్ధం అనేసి అలానే ముందుకు వెళ్తూ ఉంటాడు. పోతూ ఉంటే తనకి మొత్తం పాములు అడ్డం వస్తాయి. తను ఇక వెళ్ళాలా వద్దా అని ఆలోచించుకుంటాడు. లైట్ చూస్తే అక్కడ ఏదో చక్క చక్క మెరుస్తూ ఉంటుంది. అరే నాకు కల వచ్చింది అదేనేమో అనేసి తను అలానే పాములను దాటుకుంటూ వెళ్తాడు. వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకు పోయి చూస్తే పెద్ద సొరంగంలా ఉంటుంది. దాంట్లో నిధి అల్లా పడ్డోడు మళ్ళీ పైకి రాలేడు. అట్లా ఉంటుంది. కింద మొత్తం బంగారమే, దాని చుట్టూ ఆత్మలు ఉంటాయి. ఎందుకంటే ఆ బంగారం గురించి వచ్చిన వాళ్ళందరూ చనిపోయి ఆ బంగారం చుట్టూ ఆత్మలై తిరుగుతూ ఉంటారు. తను అది చూసేసి భయపడి నాకు ఏ నిధి వద్దనేసి తన ఇంటికి పరిగెడుతూ ఉంటాడు. ఇక పరిగెడుతూ ఉంటే దారి మర్చిపోతాడు. తను వచ్చిన దారి ఏదో తనకి అంతగా గుర్తు లేదు. అన్ని సొరంగాలు తిరుగుతాడు. తనకి ఏ సొరంగం పోయినా కానీ తన ఇంటికి వెళ్ళే దారి దొరకదు. తను అలానే ఒక రోజు గడిచిపోతుంది, రెండు రోజులు గడిచిపోతుంది. ఎంత ఎతికినా తనకు తన ఇంటికి వెళ్ళే మార్గం దొరకదు. తను అలానే తిరుగుతూ ఉంటాడు. పైన వాళ్ళ భార్య ఆలోచిస్తూ ఉంటుంది. ఒకరోజు వాళ్ళ భార్య పనుకున్న తర్వాత ఆమెకు ఒక కల వస్తుంది. వాళ్ళ ఆయన ఇట్లా బంగారం గురించి పోయినట్టు, అలా ఉన్న ఆత్మలు అతన్ని చంపేసినట్టు ఆమెకి కల వస్తుంది. లేచి కూర్చుంటుంది. కూర్చొని నిజమా ఏంటి ఈ కల వచ్చింది, మా ఆయన రెండు రోజులు అయింది పోయి ఇంతవరకు అడ్రస్ లేడు అనేసి తను చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. తన ఇల్లు మొత్తం వెతుకుతుంది, నిజంగా ఏమైనా ఉందా ఏం కథ అని. కానీ ఎక్కడా కనరాడు. అన్ని సొరంగాలు తిరిగి తిరిగి ఒక మూడో రోజుకి తను వచ్చిన దారికి వస్తాడు. తను మెట్ల కాడ వచ్చి పడిపోతాడు. ఎందుకంటే తను వాటర్ తాగలేడు, అన్నం లేదు, ఏం లేనందువల్ల తనకి ఎనర్జీ మొత్తం తగ్గిపోయి తను అసలు ఓపిక ఉండదు. తను అక్కడికి వచ్చేసి ప్రియా ప్రియా అని పిలుస్తాడు. పిలవంగానే వాళ్ళ భార్యకి వినబడుతుంది. వినబడి వస్తుంది. వచ్చి అంత తిరుగుతుంది, ఎక్కడ కనరాడు. ఏంటి నన్ను పిలిచినట్టు అనిపిస్తుంది కానీ తను ఎక్కడ లేడు అనేసి తను అదే ప్లేస్లో నిలబడుతుంది. తన రూము డోర్ ఉందా, డోర్ పక్కన నిలబడుతుంది. కానీ ఆ డోర్లోకి వెళ్ళదు ఆమె. ఆ డోర్ ఓపెనే ఉంటుంది కానీ ఆ డోర్ లోపలికి వెళ్ళదు అక్కడ, ఎందుకంటే నో ఎంట్రీ అని ఉంది కాబట్టి. అది చూసేసి అక్కడ నిలబడి ఆలోచిస్తుంటుంది. తనకి ఇంకేం చేయాలో అర్థం కాదు. ఇది నిజంగానా అబద్ధమా అర్థం కాదు తనకి. ఇంకా వెళ్ళేసి అక్కడ కూర్చుంటుంది. ఆ రోజు నాలుగో రోజు గడిచిపోతుంది. అలానే ఐదు రోజులు గడిచిపోతుంది. తను అలా చనిపోయి తన స్మెల్ అనేది బయటికి వస్తూ ఉంటుంది. ఆ స్మెల్కి వాళ్ళ ఆవిడకి ఏదో స్మెల్ కొడుతుంది, ఏంది నిన్న మళ్ళీ ఎందుకు ఇంత స్మెల్ వస్తుంది అనేసి తను అనుకుంటూ ఉంటుంది. ఏదో పందికొక్కు ఏదో చనిపోయింది అనుకొని పండుకుంటుంది. పండుకున్న తర్వాత వాళ్ళ ఆయన వచ్చి చెప్తున్నాడు కల ఆమెకి, నేను ఓ గృహలో పడి చనిపోయినా, ప్లీజ్ నన్ను కాపాడు చెప్తాడు. తను లే అప్పుడు కల రాగానే తను లేచి వచ్చి అంతటా చూస్తుంది. చూస్తే ఏమి కనరాదు. తను అక్కడికి వచ్చి ఆలోచిస్తుంది, మా ఆయన బయటకు పోయినుంటే ఆ గొళ్ళెం తీసే ఉండేది, అసలు గొళ్ళెం పెట్టే ఉంది. అయితే ఆయన ఇంట్లో తప్ప ఆయన ఎక్కడ పోలేడు, ఇంట్లోనే ఏనో ఉండొచ్చు అనేసి ఆమె మొత్తం వెతుకుతుంది, రూమ్ మొత్తం వెతుకుతుంది. లాస్ట్కి వచ్చి మళ్ళీ నిలబడి చూస్తుంది. అప్పుడు ఆ రూమ్ గొళ్ళెం తీసి ఉంటుంది, అక్కడ నో ఎంట్రీ అని ఉంటుంది. ఇన్ని రోజులు ఇది మూసి ఉంది, ఇప్పుడు ఎందుకు తెరిచింది అనేసి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళంగానే మొత్తం స్మెల్, గబ్బు స్మెల్, ఏంటి ఇంత స్మెల్ వస్తుంది అనేసి ముక్కుకు బట్ట పెట్టుకొని అంతా ఎతుకుతుంటుంది. అక్కడ ఒక చిన్న డబ్బా లోపలికి వెళ్ళేలాగా లాక్ ఉంటుంది. చూసి షాక్ అవుతుంది, ఏంటి కిందికి ఏదో ఉన్నట్టుంది అనేసి అది పట్టుకొని లేపుతుంది. లేపంగా నల్లకెళ్ళి గబ్బిలాలు, ఆ స్మెల్, తను మొత్తం వాంతింగ్ చేసుకుంటుంది వెళ్ళి. ఏంటి ఇంత స్మెల్ వస్తుంది ఏంటి, ఇళ్ళకెళ్ళి నియానం వస్తుంది ఏంటి, మొత్తం ముక్కుకు బట్ట బాగా కట్టుకొని తను లోపలికి లైట్ చూస్తుంది. వాళ్ళ ఆయన్ని ముఖం సగం వస్తుంది, చూసి ఏడుస్తుంది, ఏమండి అని మొత్తుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ గబ్బిలాలంతా సగం వరకు తినేసి ఉంటుంది బాడీ అంతా. తన చూసి భరించలేక ఇంకా ఇల్లు వదిలేసి అక్కడి నుంచి తను వెళ్ళిపోతుంది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు బాయ్.